గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, అప్పులు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, అనారోగ్యాలు పారవడం, మరియు ధనం రాకపోవడం, వివాహం అవ్వకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము. అదేవిధంగా మంచి కూడా ఉంటుంది. ఏమిటి? మంచి జాబ్ రావడం కావచ్చు, బాగా ధనం సంపాదించడం కావచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు, మంచి సంతానం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, ఇబ్బంది ఎందుకు పడతాము, ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి లగ్నం పన్నెండు రాసులు ఎలా ఉంటాయో పన్నెండు లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఏదైనా ఒక జీవి కావచ్చు. ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అది ఎలాగ చేసుకోవాలి, ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి, పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. మీన లగ్నము, మీనరాశి. మీనం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే అన్వేషణ ఉంటుంది. నేను ఎందుకు జన్మించాను, ఎటు వెళ్తుంది నా లైఫ్, ఎట్లా నేను జీవించాలి అని ఒక స్పిరిచువల్ లైఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సహజంగానే మీన లగ్నం కానీ మీన రాశిలో జన్మించిన వారు విదేశాల్లో సెటిల్ అవ్వడం, మళ్ళీ అక్కడ ఉంటూ అక్కడ కూడా ఒక జర్నీ, అన్వేషణతో కూడినటువంటి ఒక లైఫ్ వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు పూర్వజన్మ కర్మ వేటి రూపంలో కనెక్ట్ అయి ఉంటుంది అంటే తండ్రితో కనెక్ట్ అయి ఉంటుందండి. అంటే తండ్రి ద్వారా మీరు ఎక్కువ పొందడం, లేదా తండ్రికి మీరు ఎక్కువగా చేయవలసి రావడం, తండ్రితోనే మీ లైఫ్ చాలా మట్టుకు ముడిపడి ఉంటుంది మీనలగ్నంలో జన్మించాము అంటే. అదర్వైజ్ ఏదైనా ఒక వ్యాపారం పెట్టి ఆ వ్యాపార సంబంధించిన విషయంలో కొన్నిసార్లు రాంగ్ డెసిషన్గా రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం జరుగుతూ ఉంటుంది సమ్ టైమ్స్. అది మీ లగ్నం నుంచి ఆరో స్థానంలో రవి స్థానంలో ఉండే గ్రహాలు, లేదా మీ లగ్నం నుంచి లాభస్థానంలో మకరంలో ఉండే గ్రహాలు దాన్ని రూల్ చేస్తూ ఉంటాయి. మరిప్పుడు మీ లగ్నాత్ పంచమ స్థానంలో గనక గ్రహం ఏదైనా ఉంది అన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన ఉపాసన చేసుకోవాలి. లేదంటే ఏ గ్రహము లేదు, పంచమంలో పంచమాధిపతి ఉన్నాడు, పంచమ సంబంధించి చేసుకోవాలంటే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన. మాకు మొత్తం స్తోత్రాలు తెలియదు, ఆరాధన అంటే చాలామంది కన్ఫ్యూజన్, ఏం చేయాలి ఏం చేయాలనుకుంటారు. ఏం లేదు, ఆరాధించడము, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడము, పంచోపచారాలతో పూజిస్తే సరిపోతుంది. మీరు దానికి పెద్ద ఏం చేయాలో అని భయపడాల్సిన పని ఏం లేదు. ఇక్కడ మీరు ఓం రాజరాజేశ్వరీ దేవి అయి నమః అనే మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది మీకు. మరియు మీకు ఒకవేళ పంచమంలో కానీ భాగ్యంలో కానీ గ్రహాలు అంటే వాటికి సంబంధించి చేయొచ్చు, లేదా ఓం స్కందాయ నమః కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఇక్కడ పూర్వజన్మ స్థానం ఏదైతే ఉందో ఆరో స్థానం అంటే సింహరాశిలోని మకర రాశిలో ఏవైనా ప్రత్యేకమైన గ్రహాలు ఉంటాయి కనుక ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇస్తే కూడా ఇంకొంచెం తొందరగా మీకు పూర్వజన్మ కర్మ నుంచి బయటపడతారు. దాంతోపాటు మీకు నడుస్తున్న మహాదశ కూడా చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు ఏ ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నానికి ఆ పనికి ఆ మహాదశ అనుకూలంగా ఉందా లేదా అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. కాబట్టి ఇవి చేస్తూ ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయండి. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రదేశాల్లో దానాలు తీసుకునేటువంటి మనుషులు దొరకరు, అక్కడ ఇద్దామన్నా సరే దానం తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు గోశాలకు వెళ్ళి గోవులకి ఏం తినిపించాలి, అందులో ముఖ్యంగా దేశీవాలి గోవులకి ఏం తినిపించాలి అనే విషయం నేను మీకు చెప్తాను, చూడండి. ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు ఆరో స్థానంలో, లేదా మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా, ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి, సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి, లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి. చంద్రుడు ఉన్నాడు, బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్. కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము, బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము, గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము, శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము, శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము, తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, నల్ల నువ్వులే ఇవ్వాలని రూల్ ఏం లేదు, నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ. అదేవిధంగా రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి. ఇవి ఇవ్వలేమండి, మాకు తీసుకునే వాళ్ళు లేరు, టెంపుల్స్ సరిగ్గా లేవు, తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు, ఇంకేదైనా ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి, బియ్యం బదులుగా బియ్యం పిండి తినిపించండి గోవుకి, కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి కుజుడికి సంబంధించింది. అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి, అందులో దేశీవాలి ఆవుకు తినిపించాలి. గురువుకి శనగలు ఇచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి. బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్లో ఏదైనా తీపి పదార్థం, తీపి చపాతీలు, చపాతీకి చక్కగా తేనె పూసి ఆ మూడు చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా చేసి తినిపించండి. శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా, నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకి తీసుకెళ్ళి, దాని అదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది. బెల్లము తినిపించండి చక్కగా గోవుకి, పిడికెడు బెల్లం పెట్టండి సరిపోతుంది. మినుములు బదులుగా మీరు నాలుగు బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు. కేతువుకు సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి. ఇది ప్రధానంగా చేయండి. అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పి చెప్పారు. పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు, వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు, లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది. ఉదాహరణకి మేషలగ్నానికి అయితే పంచమాధిపతి రవి అవుతాడు, వృషభ లగ్నానికి అయితే బుధుడు అవుతాడు, కన్యారాశి అవుతుంది పంచమం, మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం, కర్కాటకం అయితే ఈ రకంగా వృశ్చికం అవుతుంది, అంటే పంచమం కుజుడు అవుతాడు. అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి. చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడు అయ్యాడు, అప్పుడు సూర్యభగవానుడే. చంద్రుడు ఉన్నాడు, ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసన దేవత రాజరాజేశ్వరి అమ్మవారు. కుజుడు స్కందుణ్ణి, బుధుడు విష్ణువుని, గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి, శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన, శని భగవానుడు ఈశ్వరారాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన, రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా, కేతు, గణపతి ఆరాధన చేసుకోవాలి. ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహ గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవత సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది. మరి లగ్నం తెలియదు, రాశి తెలియదు, ఏం చేయాలి? సింపుల్, లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి. నాకు నక్షత్రము, రాశి, లగ్నం ఏమీ తెలియదండి, నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు. చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం, మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం, చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం, లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయము సాయంత్రం. దానికి మించిన రెమెడీ మరొకటి లేదు. అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు, చాలా దోషాలు ఉంటాయి. బాలారిష్టాలని, లేకపోతే మీకు ఫలానా ఎల్నాడు శనని, లేకపోతే ఫలానా ఫలానా రకరకాలు ఉంటాయి. ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు. అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది, తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి. ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.